నమస్తే, welcome to RVTV. ప్రస్తుతం మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్ళపల్లి మండలం ఇస్పేట గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చిట్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడారి రమేష్ యాదవ్ గారు ఉన్నారు మనతో పాటు. ఇక్కడ ఈ గ్రామంలో ఒక కార్డు అయితే పట్టుకొని మరి ఇంటింటికి తిరుగుతున్నారు. కాంగ్రెస్ బాకీ కార్డు ఇరవై రెండు నెలల పాలనలో అని ఒక కార్డు అయితే పట్టుకొని తిరుగుతున్నారు. అసలు ఎందుకు తిరుగుతున్నారు, కార్డు యొక్క ఉద్దేశం ఏంటిది, వాళ్ళ మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మరి ఈ కార్డు ఉద్దేశం ఏంటిది, కాంగ్రెస్ బాకీ కార్డు అంటే ఏంటిది, ఎందుకు ఇంటింటికి తిరిగి ఈ కార్డు పంచుతున్నారు?
కాంగ్రెస్ పార్టీ గత ఇరవై రెండు నెలల క్రితము ప్రజలను మోసం చేసి ఓట్లు మోసపూరిత హామీలు ప్రజలకు చెప్పి వాళ్ళ ద్వారా ఓట్లు వేయించుకొని ప్రభుత్వం ఏర్పాటైంది. ఏర్పాటైనాక ఇరవై రెండు నెలల వ్యవధిలో అనేక హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ప్రజలతోని ఓట్లు వేయించుకొని వాళ్ళని మోసం చేసింది. ఒకటి, ప్రతి మహిళకి ఇరవై రెండు నెలలకి అంటే ప్రతి మహిళకి నెలకి రెండు వేల ఐదు వందల చొప్పున మేము ఇస్తామని చెప్పి మహిళలని మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారు. వాళ్ళకి ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు నెలలైనప్పటికీ ఒక్కో మహిళకి యాభై ఐదు వేల చొప్పున బాకీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బాకీ పడింది. అదేవిధంగా వృద్ధులకి నెలకి రెండు వేల రూపాయలు కేసీఆర్ హయాంలో ఇస్తే మేము నాలుగు వేల రూపాయలు ఇస్తాం మా గవర్నమెంట్ రాగానే అని చెప్పి వాళ్ళతోని ఓట్లు వేయించుకున్నది. ఇవాళ ఇరవై రెండు నెలలు గడిచినప్పటికీ వాళ్ళకి అదే రెండు వేలే వస్తున్నాయి తప్ప ఇంకా నాలుగు వేల రూపాయలు ఎవరికి ఇవ్వట్లేదు. వాళ్ళకి ఇరవై రెండు నెలల్లో నలభై నాలుగు వేల రూపాయల బాకీ ఉంది. తక్షణమే ఇప్పుడు ఈ అందరి బాకీలు తీర్చిన తర్వాతనే వాళ్ళు ఓటు అడిగే అధికారం తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా దివ్యాంగులకి కేసీఆర్ హయాంలో నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తే అదే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఈనాటికి ఇరవై రెండు నెలలు గడిచినప్పటికీ కూడా అదే నాలుగు వేల పెన్షన్ వస్తుంది. వాళ్ళకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పి ఇవాళ రెండు సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆరు వేల రూపాయలు ఇచ్చిన దాఖలు ఎక్కడ లేవు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి మహిళకి ఒక లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తే ఈనాటి సీఎం ఏమన్నాడంటే, నేను గద్దెనెక్కిన తర్వాత కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కేసీఆర్ లక్ష రూపాయలే ఇస్తే నేను ఇంకా దానికి తులం బంగారం కలిపి ఇస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. అదేవిధంగా రైతు భరోసా కేసీఆర్ పదివేల రూపాయల ఎకరానికి సంవత్సరానికి ఇస్తే నేను గెలిచిన ఎమ్మడే పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఆ పదిహేను వేల రూపాయలు కూడా ఇయ్యకపోగా కేసీఆర్ ఇచ్చే పదివేలు కూడా ఒక దఫా ఎగ్గొట్టిండు. ఇంకా పోతే నేను డిసెంబర్ తొమ్మిది డిసెంబర్ తొమ్మిది నాడు నేను ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే నేను రైతులకి రెండు లక్షల రూపాయల తొలి సంతకం చేస్తా అని హామీ ఇచ్చిండు. మీరందరూ పోయి ప్రతి రైతు రెండు లక్షల రూపాయల రైతు బ్యాంకులో రైతు రుణం తీసుకోండి, నేను ఎక్కిన వెంబడే మీకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఒక్కసారి రైతు బంధు ఎగ్గొట్టిన పైసలు లక్ష లోపు ఉన్న రైతులకు వేసిండు. రెండు లక్షల రూపాయలున్న రైతుకు ఏ ఒక్క రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ కాలేదని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నిరుద్యోగులకి రెండు లక్షల ఉద్యోగాలు బాకీ ఉన్నాడు. నేను నిరుద్యోగ భృతి ఇరవై రెండు నెలలకి ఒక్కొక్క ఒక్కొక్కరికి మూడు వేల చొప్పున ఇస్తా అని చెప్పిండు. ఒక్క నిరుద్యోగ భృతికి ఈ ఇరవై రెండు నెలల్లో ఎనభై ఎనిమిది వేల రూపాయలు బాకీ పడ్డాడు. అదేవిధంగా దాన్ని కూడా తీర్చాలని డిమాండ్ చేస్తున్నాం. విద్యా భరోసా కార్డు విద్యార్థులకి ఐదు లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు. ఏ ఒక్కరికి ఇచ్చిన దాఖలు లేవు. అదేవిధంగా విద్యార్థినులకు ప్రతి మహిళకి స్కూటీ ఇస్తా అన్నాడు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఏ ఒక్క మహిళకు కూడా ఇచ్చిన దాఖలు లేవు. అలాంటి అలాంటిదే కాకుండా మహిళలకి ఐదు వందలకే ఉచిత గ్యాస్ ఇస్తా అని చెప్పిండు. ఇప్పటి వరకు కూడా ఒక్క నెల రెండు నెలలో కొందరు కొంతమందికి మూడు వందల తొంభై రూపాయలు వేసినట్టు ఉన్నాడు. ఇప్పటి వరకు కూడా ఆ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు కూడా ఏ మహిళకి వేయడం లేదు. అదేవిధంగా ఎన్నో విధమైన హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఈ ప్రభుత్వం గద్దెనెక్కింది. తక్షణమే ఈ ప్రజలకి బాకీ అన్నీ తీర్చిన తర్వాతనే మీరు ఎన్నికలలో ముందుకు రావాలని కోరుతూ మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రైతులకి యూరియా యూరియా అనేది రాష్ట్రం అంతా చూసిండ్లు. కేసీఆర్ పదేళ్ళ పరిపాలనలో ఏ రైతుకు కానీ రైతు కష్టపడి పని చేసుకుంటే ఆటో ఒక ఆటో డ్రైవర్కి ఇచ్చి డబ్బులు పంపిస్తే అతను తీసుకొచ్చి ఇంటికాడ వేసిన రోజులు ఉన్నాయి. అలాంటిది పోయి ఒక్కొక్క రైతు వెయ్యి రూపాయల కూలి పెట్టుకొని తను పోయి ఎరువులకి తిరిగినా కానీ, నాలుగు రోజులు తిరిగినా కానీ ఒక్క రైతుకు ఒక్క బస్తా యూరియా దొరకడం లేదు. ఇవన్నీ మోసం చేసి ప్రజలను ఇబ్బంది పెట్టి పదేళ్ల పాలనను బంగారు తెలంగాణ పాటగా కేసీఆర్ తీర్చిదిద్దితే దానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలను నమ్మి నట్టేట ముంచింది. అదేవిధంగా రైతులకి ఇరవై నాలుగు గంటల కరెంటు అని, ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు కరెంట్ ఎక్కువ రైతులకు అవసరం లేదు. అయినప్పటికీ కూడా ఇప్పుడే రైతులకి రోజు పొద్దటి పూటనే పొద్దంతనే రోజు నాలుగు మూడు గంటలు కరెంటు తీసేస్తున్నారు. నైట్ కూడాము అరకొర కరెంట్ ఇస్తున్నారు. రేపు రాబోయే యాసంగి పంటకి వీళ్ళు ఇంకా పది గంటల కరెంటు కూడా ఇస్తారో ఇయ్యరో అనే హయామయంలో రైతులు నిర్వీర్యంలో ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రానున్న రోజుల్లో ప్రజలంతా ఏకతాటిపైకి వచ్చి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని కోరుతూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, ఇక్కడ నియోజకవర్గానికి వస్తే గండ్ర సత్యనారాయణరావు గారు మరి నన్ను ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, నాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి, ఈ నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేసి చూపిస్తా అన్నాడు. అభివృద్ధి జరిగినట్టు మరి
ఇప్పుడు అభివృద్ధి అనేది ఎవరు చేసిండ్రో ఎవరి హయాంలో ఉందనేది ప్రజలు చూస్తున్నారు. వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే రాబోయే రోజుల్లో ప్రజలు తగిన గుణపాఠం చెప్పక తప్పదు.
జై తెలంగాణ,
కాంగ్రెస్
జై తెలంగాణ.
జై తెలంగాణ.
నాలుగు వందల ఇరవై హామీలతోని ఆరు గ్యారంటీలతోని గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి వాళ్ళు అమ్మ వాళ్ళు హామీ ఇచ్చినట్లుగా మేనిఫెస్టో ప్రకారం అన్నీ అమలు చేయాలని ఇక్కడ కూడా రమేష్ యాదవ్ గారు డిమాండ్ చేస్తున్నారు. మటు రవీందర్ గౌడ్, RVTV, ఇసిపేట గ్రామం నుంచి.